అగ్ని పురాణములో చెప్పిన రామావతారము uttarakanda. ధర్మబద్ధంగా రాజ్యపాలన చేస్తున్న రాముడి దగ్గరికి ఒకనాడు పూజనీయులైన అగస్త్యాది మహర్షులు వచ్చారు. రాముడితో, రామచంద్ర, నీవు పూర్వం మహామాయావి అయిన ఇంద్రజిత్తుని అవలీలగా సంహరించావు. చాలా సంతోషం. అది నీకే సాధ్యం. బ్రహ్మదేవుడికి పులస్త్యుడనే కుమారుడు జన్మించగా అతడికి విశ్రవసుడనే పుత్రుడు ఉదయించాడు. విశ్రవసుడి భార్య కైకసి. అతడి పెద్ద భార్య పుష్పోద్భవ. విశ్రవసుడికి పుష్పోద్భవ ద్వారా కుబేరుడు జన్మించగా చిన్న భార్య కైకసి ద్వారా దశముఖుడైన రావణుడు ఉదయించాడు. ఆ రావణుడు కఠోరమైన తపస్సు చేసి బ్రహ్మని మెప్పించి ఎన్నో వరాల్ని పొందాడు. ఆ వరాల బలంతో సకల దేవతల్ని తన పాదాక్రాంతులుగా చేసుకున్నాడు. తరువాత విశ్రవసుడికి నిద్రావసుడైన కుంభకర్ణుడు, పరమధార్మికుడైన విభీషణుడు జన్మించారు. వారితోపాటు వారికి సోదరిగా శూర్పణఖ కూడా పుట్టింది. రావణాసురుడికి కాలక్రమంలో మేఘనాథుడనే పుత్రుడు జన్మించాడు. మహాబలవంతుడు, మహామాయావి అయిన మేఘనాథుడు స్వర్గంపైకి దండెత్తి ఇంద్రుణ్ణి అవలీలగా ఓడించాడు. ఆనాటి నుంచి అతడు ఇంద్రజిత్తుగా ప్రసిద్ధి చెందాడు. ముల్లోకవాసులందరి క్షేమం కోసం నీవా ఇంద్రజిత్తుని లక్ష్మణుడి చేత చంపించావు. తరువాత దశకంఠుడైన రావణుణ్ణి వధించి అందరిచేత పూజించబడ్డావు. ఈ విధంగా వారంతా జరిగిన విషయాలన్నిటినీ రాముడికి గుర్తుచేసి ఆయన ద్వారా సత్కారాలందుకుని వెళ్లిపోయారు. కొంతకాలం తరువాత దేవతలంతా రాముడి దగ్గరకొచ్చి లవణాసురుడు తమని పెట్టే కష్టాల గురించి చెప్పి రక్షించమని కోరాడు. అప్పుడు రాముడు శత్రుఘ్నుణ్ణి పంపి లవణాసురుణ్ణి చంపించాడు. పూర్వం మధుర అనే పట్టణం ఉండేది. అక్కడ లోకకంటకులైన శైలూషులనేవారున్నారు. రాముడి ఆజ్ఞతో భరతుడు అక్కడికి వెళ్లి తన బాణాలతో మూడు కోట్ల మంది శైలూషపుత్రుణ్ణి సంహరించాడు. అట్నుంచి సరాసరి సింధూ తీరానికి వెళ్లి అక్కడున్న శైలూషుడనే గంధర్వుణ్ణి కూడా వధించాడు. అలా వారందర్నీ వధించిన భరతుడు తన కుమారులను ఆయా రాజ్యాల్లో తక్షుడు, పుష్కరుడు అనేవారిని పాలకులుగా నియమించి శత్రుఘ్నుడితో సహా వచ్చి రాముణ్ణి సేవించాడు. ఈ విధంగా మానవరూపం ధరించిన శ్రీరాముడు దుష్టశిక్షణ, శిష్టరక్షణ చేసి ప్రజల్ని పాలించాడు. తరువాత లోకాపవాదానికి తలవంచి సీతను అడవికి పంపించాడు. అక్కడ వాల్మీకి ఆశ్రమంలో సీతకు జన్మించిన కుశలవుల్ని వారు చెప్పిన రామాయణ గాథని వినటం ద్వారా వారు తన కుమారులేనని తెలుసుకున్నాడు. వారిద్దర్నీ పిలిపించి అయోధ్యకి రాజులుగా అభిషేకించారు. శ్రీరాముడు ఆ విధంగా ధర్మపరాయణుడై పదివేల సంవత్సరాలు భూమిని పాలించి కాలం అనే ధనస్సుతో లోకాన్ని రక్షించాడు.
ఎన్నో యుగాలు ధార్మిక కార్యాలు చేసి చివరికి పౌరులు, సోదరులు వెంటరాగా అందరితో కలిసి స్వర్గాన్ని చేరుకున్నాడు. ఇక్కడ అయోధ్యని రాముడి పెద్ద కుమారుడైన కుశుడు పాలించసాగాడు. అగ్నిదేవుడు వశిష్ఠుడికి చెప్పిన ఈ పవిత్ర రామాయణగాథ విన్నవారు స్వర్గాన్ని చేరుకుంటారు. uttarakanda సమాప్తం.